వరుస భూకంపాలతో జపాన్లోని ప్రజలు అల్లాడిపోతున్నారు. గత రెండు వారాలుగా జపాన్లోని టొకారో దీవుల్లో వెయ్యికి పైగా భూకంపాలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదున అతిపెద్ద సునామీ రాబోతుందని, ఈ సునామీ జపాన్ను నేలమట్టం చేస్తుందని జపాన్కు చెందిన ఆర్టిస్టు మాంగా చెప్పిన జోస్యంతో జనం మరణ భయంతో పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే గతంలో మాంగా చెప్పిన జోస్యాలన్నీ నిజాలయ్యాయి. రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చి ప్రపంచంలో లక్షలాది మంది చనిపోతారని జోస్యం చెప్పారు, అది నిజమయ్యింది. అలాగే రెండు వేల పదకొండులో జపాన్లో భూకంపం, సునామీలపై ఆవిడ చెప్పినవన్నీ అక్షర సత్యాలయ్యాయి. ఈ జోస్యాలన్నీ ఆవిడ రాసిన the future ఐసా అనే పుస్తకంలో పేర్కొన్నారు. ఈ పుస్తకం ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురితమైంది. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆవిడ ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది, ఎలాంటి భూకంపాలు, సునామీలు, వైరస్లు వస్తాయి అనేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఆవిడ అంచనా వేయగలిగారు. వెయ్యికి పైగా భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలు కావడం, సునామీ భయంతో జపనీయులు సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. మరోవైపు జపాన్ ప్రభుత్వం మాంగా జ్యోతిష్యాన్ని నమ్మలేమని చెప్తున్నారు. సునామీ వస్తుందనడానికి ఎలాంటి సహేతుకమైన శాస్త్రీయ ఆధారాలు లేవని జపాన్ వాతావరణ సంస్థ అధికారులు కొట్టిపారేస్తున్నారు. జపాన్కు భూ ప్రకంపనలు కొత్తేమి కాదు. ముఖ్యంగా టొకారో దీవుల్లో ఉండేవారికి భూ ప్రకంపనలు సాధారణమే. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అక్కడ మూడు వందల నలభై ఆరు భూకంపాలు నమోదయ్యాయి. ఇవన్నీ సహజమేనని కొట్టిపడేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అక్కడ మూడు వందల నలభై ఆరు భూకంపాలు నమోదయ్యాయి. ఇవన్నీ సహజమేనని స్పష్టం చేశారు. మాంగా జ్యోతిష్యంలో కీలక అంశం రెండు వేల ఇరవైలో వచ్చే వైరస్ కొంతకాలం పాటు హింసించి ఆ తర్వాత మాయమైపోయి మళ్ళీ రెండు వేల ముప్పైలో మరింత ప్రాణాంతకంగా మారి మళ్ళీ వస్తుందని చెప్పడం. ఈ వ్యవహారం అంతా విస్తృతంగా ప్రచారం కావడంతో చైనా, దక్షిణ కొరియా, తైవాన్ దేశాల నుంచి జపాన్కు ఎక్కువగా వచ్చే పర్యాటకుల సంఖ్య మూడు నెలలుగా బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ వ్యవహారం అంతా చూసి యుగాంతం రాబోతుంది, ఇది ఆరంభం, జపాన్ నేలమట్టం కాబోతుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. మరికొందరు లేదు, యుగాంతం రావడం లేదని కొట్టిపారేస్తున్నారు. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే యుగాంతం ఇప్పట్లో రానే రాదు.